అందరికీ నమస్కారం. ఇప్పుడున్న రోజుల్లో హెయిర్ ఫాల్ అనేది కామన్ అయిపోయిందండి. అలా ఆలోచిస్తూ కూర్చునే కన్నా ఇంట్లోనే ఇలా అనేది ఆయిల్ తయారు చేసుకున్నాం అనుకోండి, హెయిర్ ఫాల్ అనేది ఉండదు. అది కాక వైట్ హెయిర్ అనేది కూడా రాదు. నేను అనేది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ట్రై చేశాను కాబట్టి మీ ముందు వరకు తీసుకొచ్చాను. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెయిర్కి సంబంధించినవేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టుకొని ఒక లీటర్ కొబ్బరి నూనె వేసేసుకున్నాను. దాంట్లోనే ఒక గుప్పిడి మెంతులు, గుప్పిడి రోజ్మెరీ లీవ్స్, ఒక గుప్పిడి అవిసె గింజలు, ఒక గుప్పిడి బ్లాక్ సీడ్స్, ఒక మూడు ఉసిరికాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు అనేది రెండు అనేది మీడియంవి కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఈ రోజ్మెరీ లీవ్స్ని బ్లాక్ సీడ్స్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. తర్వాత అనేది గోరింటాకు, రెడ్ కలర్ మందారం పువ్వులు అనేవి ఒక ఐదు ఐదు వేసేసుకున్నాను. ఇంకా ఎక్కువ వేసేసుకున్న ప్రాబ్లం లేదు, నా దగ్గర లేవు కాబట్టి అంతే వేసేసుకున్నాను. అలాగే మందారం ఆకులు అనేది ఒక ఆరు ఏడు ఉంటాయి, అవి కూడా నీట్గా కడుక్కొని వేసేసుకున్నాను. చివరిగా కరివేపాకు వేసేసుకొని ఈ ఆయిల్ అంతా కూడాను లో టు మీడియంలో మాత్రమే మరిగించాలండి. ఎలా మరిగించాలంటే మనం వేసినవన్నీ కూడా నల్లగా మాడిపోవాలి. అంతలా మరిగించాక ఇంకా చల్లగా అయిపోయినాక వడకట్టేసుకొని ఈ ఆయిల్ రిజల్ట్ అనేది నాకైతే వర్కౌట్ అయ్యిందండి. అందుకే మీ వరకు చెప్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.